హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం దానిమ్మ గింజల రసంతో స్వీట్ తయారు చేసుకుందామండి. ఆ స్వీట్కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ముందుగా చూద్దాం. దానిమ్మ గింజలు, కార్న్ఫ్లోర్, పంచదార, మిల్క్ పౌడర్, యాలకుల పొడి. నేను ఈ దానిమ్మ గింజల్ని దీంట్లో దంచుతున్నానండి. చెప్తున్నాను ఎందుకంటే దానిమ్మ గింజల్ని మిక్సీలో కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. కానీ అవి బాగా మెత్తగా మిక్స్ అయిపోయి గింజలు కూడా మిక్స్ అయిపోతాయి. మనం ఇందాక రసం తీసుకున్నాం కదండి, అది ఒక బౌలున్నర అయింది నాకు. నేను దీంట్లో ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఇలా కంప్లీట్గా కలుపుతూ ఉండాలి కొంచెం బాయిల్ అయ్యే వరకు. కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఎటువంటి వాటర్ యూజ్ చేయలేదని జస్ట్ దానిమ్మ గింజల నుంచి వచ్చిన వాటర్నే వేసాను నేను. ఇంక ఎటువంటి వాటర్ అనేది కూడా వేయలేదు. ఇది ఇప్పుడు మరిగిందని 5 మినిట్స్ అయ్యింది. ఇప్పుడు దీంట్లో కార్న్ఫ్లవర్ 2 స్పూన్స్ వేసుకోవాలి. మనం కప్పున్నర తీసుకున్నాం కాబట్టి 2 స్పూన్స్ వేసుకోవాలి కార్న్ఫ్లవర్. దీన్ని ఒకసారి కలుపుకోవాలి, ఉండలు పట్టకుండా కంప్లీట్గా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ దీంట్లో పంచదార కూడా 4 స్పూన్స్ వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. దీంట్లో ఆల్రెడీ తియ్యగా ఉంటాయి కాబట్టి 4 స్పూన్స్ పెడితే సరిపోతుంది. దీంట్లో మిల్క్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని కంప్లీట్గా బాగా కలుపుతూ ఉండాలి. అలా ఈ ప్లేట్లో నెయ్యిని రాసుకొని ఉంచుకుందాం. స్వీట్ అది ఉడికిపోయిన తర్వాత ఆ స్వీట్ని దీంట్లో వేస్తాం కాబట్టి ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది, ఫ్రీగా వదిలిపోతుంది. అందువల్ల ఈ నెయ్యిని రాస్తున్నాను నేను.
ఇవి ఉడుకుతున్నప్పుడు ఈ స్టేజ్లోనే కొంచెం యాలకుల పొడి, మంచి స్మెల్ కోసం చిన్న లైట్ యాలకుల పొడి వేస్తే సరిపోతుందండి. ఇది ఇలా వచ్చిందండి పాకం. ఇంకా బాగా దగ్గరికి రావాలి, ఇంకా ముద్దలా. అప్పుడే మనకి స్వీట్ టైప్లో కనిపిస్తుంది, అంత ముద్దగా వస్తేనే. ఇది ఇప్పుడు ఇది హల్వా టైప్లో అనిపిస్తుంది, ఇంకా ముద్దగా రావాలి. ఇది ఇప్పుడు టోటల్గా ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి దీన్ని. ఆల్రెడీ మనం ముందుగానే నెయ్యిని రాసి ఉంచుకున్నాం కదా, ఆ ప్లేట్లోకే తీసుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్లో ఇలా వేసుకున్నామండి. ఇది కొంచెం చల్లారడానికి టైం పడుతుంది, ఒక 10 minutes are 15 minutes పడుతుంది. దానిమ్మ రసం గింజలతో స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇది జెల్లీలా ఉంటుంది ఎప్పుడు చూసినా. ఇది చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. చిన్నపిల్లలు తినడానికి దానిమ్మ గింజలు తినడానికి మారం చేస్తూ ఉంటారు. ఇది ఇలా చేతికి అంటుకోవడం కానీ ఏం ఉండదండి, నోట్లో వేస్తే కరిగిపోద్ది ఈజీగా. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. చాలా బాగుందండి, నోట్లో వేస్తే కరిగిపోతుంది అంతే. చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారండి ఇవి, ఎందుకంటే దానిమ్మ గింజలు తినరు వాళ్ళు ఎంత పెట్టినా. అది ఇలా స్వీట్ రూపంలో తయారు చేస్తే ఇష్టంగా తింటారు వాళ్ళు. అది కూడా చేతికి అంటుకోదు, చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. చాలా బాగుందండి ఈ రెసిపీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.